మహాశూరుండాతడు తద్వియోగమునకున్ దుఃఖింప నీకేటికిన్. అటువంటి వాడు వెళ్ళిపోతే ఏడవడం ఏమిటమ్మా? పనికి మాలినవాడిగా పుట్టి ఏ పేరు ప్రతిష్ట ఎవరికీ తెలియకుండా పక్కింటి వాడికి వెనకింటి వాడికి కూడా తెలియనంత అనామకమైన జీవితాన్ని గడిపి వెళ్ళిపోతే అనుకోవాలి. కానీ ఎంత కీర్తి సంపాదించాడమ్మా! హిరణ్యకశిపుడి దృష్టిలో కీర్తి సంపాదించాడు, లోకం దృష్టిలో అపకీర్తి. కాబట్టి నిరాహార నివిష్ట పంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో శూరుల్పోయిడి త్రోవ పోయను భవత్సూనుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకున్ దుఃఖింప నీకీటికిన్ అని అయినా ఏడుపు మానకుండా ఏడుస్తున్నటువంటి తల్లిని మరదల్ని పిల్లల్ని చూసి ఆ పక్కనున్న వాళ్ళ వంక తిరిగి ఓ మాట చెప్పాడు. అసలు నిజంగా ఈ ఒక్క పద్యం జ్ఞాపకం ఉంటే ఎంత వేదాంతం చెప్పాడు రా అనిపిస్తుంది. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ చచ్చుటు నుండ చూచెదరు తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికిడ్చెదరు ఇదెక్కడి చోద్యము ఎచ్చట నుండి వచ్చెనచ్చటి పోవుట నైజము ప్రాణికోటికిన్ అన్నాడు. ఏమిట్రా వీళ్ళందరికీ ఇదో దిక్కుమాలిన అలవాటు. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము, చాలా ఆశ్చర్యం. దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు. ప్రతి ప్రాణి పుట్టినది చచ్చిపోతోందన్న విషయాన్ని చూస్తూనే ఉంటారు. మా తాతగారు వెళ్ళిపోలా, ముత్తాతగారు వెళ్ళిపోలా, తండ్రి గారు వెళ్ళిపోలా, తల్లిగారు వెళ్ళిపోలా, పుట్టిన ప్రాణులన్నీ వెళ్ళిపోతాయి. పుట్టింది అంటే దానికి వెళ్ళిపోయేటటువంటి తేదీ కూడా ఉంటుంది. కాబట్టి ఎందరో వెళ్ళిపోతారు, చూస్తున్నారు. కానీ ఎవరో వీళ్ళకి ప్రీతిపాత్రమైనటువంటి ఒక వ్యక్తి వెళ్ళిపోతే మాత్రం వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడని ఏడుస్తారేమిటి? ఎంత వేదాంతం చెప్పాడు నిజంగా. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికెచ్చెదరు. ఏదో వీడు చచ్చిపోకుండా ఉండిపోతాడు, వాడొక్కడే తెలివి తక్కువ వాడైపోయి చచ్చిపోయి వెళ్ళిపోయాడు అన్నట్టు ఏడుస్తాడేమిటి? వీడు మాత్రం చచ్చిపోయి వెళ్ళిపోవడం ఏంటి? ఎచ్చట నుండి వచ్చనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికిన్. ఎక్కడ నుండో వచ్చాడు, వచ్చిన వాడు అక్కడికి వెళ్ళిపోవాలి, అది సిద్ధాంతం. నేను ఇక్కడికి ఉపన్యాసం చెప్పడానికి మా ఇంటి నుంచి బయలుదేరి వచ్చాను, ఇక్కడే కూర్చుని ఉండిపోతానా ఏమి జీవితాంతం? వెళ్ళిపోతాను కాసేపు ఆగి మా ఇంటికి. ఎక్కడ నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోవడం నైజము ప్రాణికోటికి. మరి ఆయన కూడా ఎక్కడి నుంచో వచ్చాడు. కాతే కాంత కస్తే పుత్ర సంసారో యమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతయ తదీయ భ్రాత అంటారు శంకర భగవత్పాదులు. ఏమిట్రా నేను నేను నేనని గుండెల మీద చెయ్యేసుకున్నంత విర్రవీగుతావు? ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? అమ్మ కడుపులోకి ఎప్పుడు ప్రవేశించావు? అమ్మ కడుపులోనికి వచ్చే ముందు ఎక్కడున్నావు నువ్వు? నీకేమైనా తెలుసా? తత్వం చింతయ తదీయ భ్రాత. ఇలా ఎన్నాళ్ళు తిరుగుతావు? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని అడిగే రోజు ఉండదా నీకంటారు. అలా అమ్మ కడుపులోకి ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడ నుంచి అమ్మ కడుపులోకి వచ్చాడో అలాగే మళ్ళీ నిష్క్రమించి వెళ్ళిపోవాలి ఆ వచ్చిన చోటికి. కాబట్టి ఎచ్చట నుండి వచ్చనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికిన్. ఆ వెళ్ళిపోవడం అనేటటువంటిది చాలా సహజమైన విషయం. అంత గుండెలు బాదుకుని ఏడుస్తారు ఎందుకు హిరణ్యాక్షుడు చచ్చిపోతే? అలా ఏడవకూడదన్నాడు. అలా ఏడవకూడదన్నాడు. ఇంత ఊరడించాడు. వాళ్ళందరూ విన్నారు, అబ్బో చాలా వేదాంతం చెప్పాడన్నారు. ఏదో మనసు ప్రశాంతతని పొందారు. ఈయన అది రాక్షసతత్వము అన్న మాటని అర్థం చేసుకోవాలి. రాక్షసత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే, వాడికి వేదాంతం తెలియదని, వాడు చదువుకోలేదని, వాడికి భగవంతుడి గురించి ఏమీ తెలియదని, జీవపరిణామం గురించి తెలియదని అనుకుంటే తప్పు. ఎన్నో విషయాలు తెలుసు, ఎన్నో విషయాలు మాట్లాడతాడు, అనుష్ఠాన పర్యంతములోనికి రాదు. తన వరకు తన దగ్గరికి వచ్చేటప్పటికీ దేన్ని పాటించడు. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. ఇంకొకటికి చెప్పమంటే ప్రతివాడు వ్యాసుడు పరాశరుడే నాలాగే.